Hi friends, welcome to my channel fun with Ashwini. Ashwini Pedinti Ammayi. తిరుమలకి బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గర నుంచి బయలుదేరినాము. ఇక్కడ పాపకి ఫోటో తీపించుకోవాలనేసి, ఇంకా గుంట అయిపోతుంది కదా, ఫోటో తీపించుకోవాలనేసి ఇప్పుడు ఇక్కడ ఫోటో తీపించుకుంటాం ఫ్రెండ్స్. బస్సులో బస్సులో కానీ ట్రైన్లో కానీ పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్, ఇంకా కుదరలేదు, వర్షం పడతా అంటే. సో ఇక్కడ ఫోటో తీపించుకునేసినాం ఫ్రెండ్స్. ఫోటో తీపించుకొని బయలుదేరి వచ్చినాము. పాపకి టూ త్రీ స్టైల్లో, రెండు మూడు స్టైల్లో ఫోటోలు తీపించుకున్నాము. ఎప్పుడు ఇస్తారు ఏమి అనేది రాపించుకుంటున్నాము. మూడు రోజులు మూడు రోజులకి ఇస్తాము అన్నారు. అందుకే ఇంకా రాపించుకుని వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేస్తే అడ్వాన్స్ ఫోటో లాస్ట్ పుట్టు వెంట్రుకలు కాబట్టి ఇంకా జుట్టు కొంచెం ఉంది కాబట్టి ఒక పువ్వు పెట్టినా ఫ్రెండ్స్. పువ్వు పెట్టి ఫోటో తీపించుకున్నా పాపకి. సో ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి బస్సులో కానీ ట్రైన్లో కానీ పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్, వాన పడకపోతే. మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఒకటే వాన. ఆ వానలో ఇంక ఎట్లా బస్సులు ఎక్కేది అనేసి చూడండి ఫ్రెండ్స్. మదనపల్లి అంతా దాటుకొని ఇంకా మా అక్కోళ్ళని పిలుచుకొని మదనపల్లిలో పాపకి గొలుసులు ఈ నడుముకి వేస్తారు కదా ఫ్రెండ్స్, మలతాడు, వెండి మలతాడు, గజ్జలు దున్నింది, ఇంకా కుచ్చుకుంటా అన్నింది అనేసి గొలుసులు టైట్ అయిపోయినాయి. కడియాలు కానీ మార్చేసి మళ్ళీ కొత్త గొలుసులు తీసుకున్నాం ఫ్రెండ్స్. పెద్దవి, కొంచెం పెద్దవి గొలుసులు పాపకి పద్నాలుగు వేలు పడినాయి. అవి పాతవి ఏడు వేలు పడినాయి. అవన్నీ మళ్ళీ చెప్తాలేను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవా వాయల్పాడు కలికిరి ఇవి దాటుకొని పోతా ఉన్నాం ఫ్రెండ్స్. కొత్తగా హైవే ఏమో పడతా ఉంది, అందుకనేసి ఇక్కడ బ్రిడ్జ్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అందులో వర్షం బాగా పడతా అంటే ఇంకా ఒకటే వర్షం ఫ్రెండ్స్. పొద్దున్న తిన్నోళ్ళం మేము, మళ్ళీ ఎప్పుడు తిన్నాము, నాలుగు నాలుగున్నర కాడ తిన్నాము ఫ్రెండ్స్. ఒక చోట వాన పడక వాన పడతా అంటే ఇంకా అక్కడ పాపం ఎవరో ఆయన ఈడ వాన పడుతుందమ్మా ఎట్లా తింటారనేసి గుడిసెలోకి పంప పొమ్మని చెప్తే అక్కడ తిన్నాం ఫ్రెండ్స్ అన్నం నాలుగు గంటల కాడ.
రైలు ఇంకా ఒక గంట పడుతుంది రైలు కూడా.
అదేంది అప్పుడే
దానికి కూడా ఇప్పుడు అన్ని అడ్రస్ కావాలి.
ఆరున్నరకు ఆరున్నరకు పోతుంది అది.
ఏంది ఇంత హైట్ అయినారు రేటేడా?
వాళ్ళు అడగరు ఎత్తిన వాళ్ళు.
మోరీ వేస్తారు.
మొత్తానికి బాక్రాపేట అడవిలోకి వచ్చినాము. బా బాక్రాపేట అడవిలోకి వచ్చేసరికి చెవులు గుమ్మనెత్తుకున్నాయి ఫ్రెండ్స్. ఆ చలికి ఆ చలికి వాన ఫుల్ వాన పడుతుంది, ఆ చెవులు గుమ్మెత్తుకున్నాయి మాకైతే. బాక్రాపేట అడవిలోకి వచ్చేసరికి మాకు భయం ఎత్తుకునింది ఫ్రెండ్స్. అందులో బాక్రాపేటలోకి వచ్చిన బాక్రాపేట అడవిలోకి రాగానే మాకు గుండె దడదడ ఎత్తుకునింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా నాన్న మా ఆయన ఏవేవో ఏవేవో చెప్తారు బాక్రాపేట గురించి, ఇట్లా యాక్సిడెంట్లు అవుతాయి, దొంగతనం జరుగుతాయి, వచ్చి అది చేస్తారు ఇది చేస్తారని. ఆ బాక్రాపేటలోకి వచ్చేసరికి నాకు గుండె దడెత్తుకునింది ఫ్రెండ్స్. మేము అందరం భయపడినాము. అదే ఇది స్కూల్ ఇంటర్నేషనల్,
ఇదే ఇది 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 కాదు, ఇదే
ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్.
ఇది ఇది చూడ మోహన్ కూడా అయినా చూడు అదే.
ఇక్కడ నుంచి రైట్ సైడ్లో.
ఆడ వెళ్ళిపోయలేమే.
మొత్తం కాలేజ్ అంతా ఉంది.
ఇదంతా అదే. ఓ ఈ ఓ అమ్మ సుమారు ఇదంతా the hostel hostel ఉంది, పీజీ ఉంది, హోటల్స్ ఉన్నాయి, లైబ్రరీనే ఉంది సుమారుగా ఓ పెద్ద లైబ్రరీ.
అంతా అంతా అప్పటికే ఇది పోయినా కొన్నేపటికి ఎంత అడవి ఇది చెరువు అన్ని రక చెట్లే. అంటే భూమి కొనేసి మళ్ళీ రాను రాను ఫ్లాట్ రేట్
ఇప్పుడు మా డిస్కషన్ ఏందో చెప్పండి ఫ్రెండ్స్, అక్కడ మీకు ఏమర్థమవుతుంది? ఏం లేదు ఫ్రెండ్స్, మోహన్ బాబు గారి కాలేజ్ గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ డిస్కషన్ అదే. మోహన్ బాబు గారి కాలేజ్ ఉంది కదా తిరుపతిలో, దాని గురించి మాట్లాడుకుంటున్నాం.
ఇది రెండు. ఏ ఇదే
అంతా ఒకటి ఐంటి ఇటు వరకు.
అలిపిరితాకు పోతామే, అది ఆ రోడ్డు.
ఏమర్థమో పో. మొత్తానికి తిరుపతి అలిపిరి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రీ దర్శనం టికెట్లు అడిగితే రెండుకో మూడుకో చెప్పినారు. ఇంకా అంతవరకు ఎట్లుండేది, మేము ఇంకా అప్పుడు మేము వచ్చినప్పుడు టైం వచ్చేసి ఎనిమిదో తొమ్మిదో అవుతుంది ఫ్రెండ్స్, క్లారిటీగా తెలీదు. తుంపర పడతా ఉంది, చలి ఎక్కువగా ఉంది. పన్నెండుకి రెండుకి ఇస్తామన్నారు టికెట్లు. టీటీడీ వాళ్ళ రూమ్లోకి రెస్ట్ రూముల్లోకి వచ్చినాము. టీటీడీ వాళ్ళ వాటికి వచ్చి అన్నం గిన్నం తినేసి అట్లా కొంచెం కూర్చోన్నాం ఫ్రెండ్స్. ఎక్కువ ఇంకా ఎంతసేపు పడుతుందో ఏమో అనేసి రెండు గంటలకు ఇస్తామన్నారు కదా, ఇంకా ఆడ కూర్చున్నాము. తిని తినిగిని కొంచెం రెస్ట్ తీసుకుందామని ఇంకా అక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గర నుంచి లెమన్ రైస్ చేసుకోబెట్టింది కదా, ఇంకా మా అక్క, మా అమ్మ, మా నాయన, నేను అందరము కొంచెం తినేసి ఆడే కూర్చున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేము ఇంటి దగ్గర నుంచి తిరు తిరుపతి వరకు ఎలా వెళ్ళాము అనేది, మీరు ఎలా వెళ్ళారో, వానల్లో పోయినా ఎట్లా ఏం ఏ ఇబ్బంది పడినారు అనేది చెప్పండి. మేము పోయినప్పుడు మాత్రం వర్షం భలే పడింది ఫ్రెండ్స్, అందుకనేసి కార్లోనే వెళ్ళిపోయినాం. ఎందుకనేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి.